టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్కి సంబంధించిన వెబ్ నోట్ అనేది వచ్చింది. అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంది అనే డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆ వెబ్ నోట్ ఇక్కడ కనిపిస్తుంది కదా. దీంట్లో ఏమని ఇచ్చిండ్రు అంటే, it is here hereby informed to the candidates who are picked up in the ratio of one is to two and one is to five P W D candidates for the verification of certificates for recruitment uh, to the post of junior lecturer under the control of Commissioner of Intermediate Education. అయితే వన్ is to two రేషియోలో పిలవడం జరిగింది కదా. దీంట్లో ఎగ్జా మరి ఈ వన్ is to టూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎప్పుడు ఉంది వెరిఫికేషన్ అంటే ఇది ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి ఆగస్ట్ ఇది సెప్టెంబర్ లెవెన్త్ వరకు అయితే ఉంది. ఈ వెరిఫికేషన్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే M G Road, Nampally, Hyderabad. Link for web option will be provided from third August to thirteenth September. ఇక్కడ ఇప్పుడైతే లింక్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఈ లింక్ అయితే ఇప్పటి నుంచి ఉండడం జరుగుతుంది. ఇది ఈ వెబ్సైట్లో ఇచ్చిన information. Thank you for watching this video. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ my YouTube.